వివేకానందరెడ్డి హత్య కేసులో అయితే ఆ కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆ ఇప్పటికే ఏదైతే దర్యాప్తు ఆపటానికి కుదరదు, దర్యాప్తు ఇంకా కొనసాగించాల్సి ఉందని చెప్పి ఆ సునీత సిబిఐ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిందో దానిని సమర్థిస్తూ ఆ నిందితుడిగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కూడా దర్యాప్తు ఇంకా లోతుగా జరగాలి, ఇందులో కొంతమంది తప్పించుకునే అవకాశం ఉందన్నట్టుగా ఆయన కూడా సమర్థించాడు. దీనికి సంబంధించి నిన్న ఆ సునీత తరపు అయితే చాలా బలమైన వాదనలు జరిగాయి. ప్రధానమైన వాదన, ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి సమాచారం ఎవరిచ్చారు, ఎక్కడ నుంచి వచ్చింది అనే దాని మీద ఆ కోణంలో సిబిఐ దర్యాప్తు జరపలేదు అనేది ఆ సునీత చెబుతున్నటువంటి మాట. వాస్తవానికి ఆ గతంలో అజయ్ కల్లం చెప్పినటువంటి ఆ లెక్క ప్రకారం ఆ రోజు ఆ ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి ఉదయం ఐదు గంటలకే మేము మాట్లాడుతున్న సమయంలో ఫోన్ వచ్చిందని చెప్పి భారతీరెడ్డి పైనుంచి ఒక మనిషిని పంపితే జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళి మళ్ళీ ఒక ఐదు పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చి వివేకానంద రెడ్డి చనిపోయారని మాకు చెప్పారు, అలా మాత్రమే మాకు తెలుసు అని చెప్పారు. అంటే ఐదున్నర గంటల మధ్యలో ఇది జరిగిందని వాళ్ళు చెప్పారు. సో భారతీరెడ్డికి సమాచారం ఇచ్చింది ఎవరు, ఇది ఇంకా బయటకు రాలేదు. అవినాష్ రెడ్డి ఫోన్ చేశాడా లేదా వేరే ఎవరైనా ఫోన్ చేశారా? భారతీరెడ్డికి ఆ సమయంలో సమాచారం ఎవరు ఇచ్చారు, ఎవరు ఫోన్ చేశారు, సో అనే విషయం బయటికి రాలేదు. ఆ దీంతో పాటు ఈ నాలుగు కోట్ల రూపాయల సుపారీ ఆ వ్యవహారం నడిచింది, ఈ హత్యకు సంబంధించి నాలుగు కోట్ల సుపారీ ఆఫర్ చేశారు అనేది గతంలో సిబిఐ చేసినటువంటి ఆరోపణే. సో మరి ఈ నాలుగు కోట్ల వ్యవహారం ఏంటి, ఎవరి ఎవరు ఇవ్వబోయారు, ఎవరు తీసుకోబోయారు, ఈ నాలుగు కోట్లు ఎక్కడి నుంచి రాబోయింది, సో ఇది కూడా ఆ తేలాల్సి ఉంది. ఇక ఆ వివేకానంద రెడ్డి అప్పటి పిఏ అయినటువంటి కృష్ణారెడ్డి, సో ఆయన పాత్ర మీద కూడా అనుమానం ఉంది, అది కూడా లోతైన దర్యాప్తు జరగాలని చెప్పారు. ఇదే కృష్ణారెడ్డి వైసీపీ హయాంలో సునీతను ఆమె భర్త చంపేయాలి, వాళ్ళే చంపేసి ఉంటారు, వాళ్ళ పాత్రే ఉండి ఉంటుందని చెప్పి తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టినటువంటి పరిస్థితి. సో తర్వాత అవన్నీ ఆ కోర్టులు కొట్టేసిన కూడా అది వేరే విషయం. అయితే కృష్ణారెడ్డి పాత్ర మీద కూడా అనుమానం ఉంది. వాస్తవానికి ఆ పిఏ కృష్ణారెడ్డికి ఇంట్లోకి వెళ్ళడానికి డైరెక్ట్ యాక్సెస్ ఉంది. బట్ ఆ రోజు ఇంట్లోకి వెళ్ళి ఆ వివేకానంద రెడ్డిని లేపటం కోసం వివేకానంద రెడ్డి భార్యను అనుమతి అడిగాడు. గతంలో ఎప్పుడు కూడా ఆ సార్ని లేపమంటారా అని కృష్ణారెడ్డి ఎప్పుడు అడగల. రెండోది, వాచ్మెన్ రంగన్నను లోనికి వెళ్ళి చూడమన్నాడు. బేసిక్గా వాచ్మెన్ రంగన్నకు లోనికి వెళ్ళడానికి రైట్స్ లేదు. అంటే వాచ్మెన్ ఎప్పుడు కూడా లోనికి వెళ్ళడు, వాళ్ళు ఉన్నారా లేదా, సార్ ఉన్నారా లేదా, వివేకానంద రెడ్డి పడుకున్నారా లేచారా, ఇవన్నీ వాచ్మెన్ చూడడు లోనికి వెళ్ళి. కానీ ఆ రోజు కృష్ణారెడ్డి ఆ వాచ్మెన్ రంగన్నను లోనికి వెళ్ళి చూడమన్నాడు. ఎందుకని? అక్కడ ఆల్రెడీ ఏం జరిగిందో వీళ్ళకి తెలుసు కాబట్టి. దట్టు రెండోది ఏమైంది, అక్కడ కొన్ని ఫోటోలలో పాదముద్రలు కనపడినాయి, రక్తంలో అడుగులు కనపడినాయి. సో ఎవరివి ఆ అడుగులు? హత్య చేసిన తరువాత వెళ్ళినటువంటి అడుగులు అవి, అందుకే రక్తంలో పడినాయి. సో ఎవరివి ఆ అడుగులు? సో ఇలాంటి అనేక కోణాలను సిబిఐ విస్మరించింది. ఇవన్నీ కూడా బయటపడితేనే ఈ కేసు వెనక ఉన్న పెద్ద తలకాయ. ఇప్పటి వరకు మన లిస్టులో అవినాష్ రెడ్డే పెద్ద తలకాయ.
కానీ సునీత వాదన ప్రకారం ఇంకొకరు ఎవరో ఉన్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఆ సమాచారం ఎలా వచ్చింది, భారతీరెడ్డికి ఆ సమాచారం ఎవరిచ్చారు, ఈ కోణంలో దర్యాప్తు జరగాలన్నారు. రెండోది ఏంటంటే ఇప్పుడు బయట సోషల్ మీడియాలో కూడా నడుస్తుంది ఏంటంటే ఆ రోజు రోడ్డు మార్గాన్ని వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి అంత జరిగిందనగానే మనం ఏం చేస్తాం, ఇమీడియట్గా ఫ్లైట్ పట్టుకుని ఒక అరగంట గంట గ్యాప్లో ఫ్లైట్ పట్టుకుని ఇమీడియట్గా వెళ్ళిపోతాం. బట్ ఏడెనిమిది గంటల పాటు రోడ్డు మార్గాన జర్నీ చేసి ఎందుకు వెళ్ళారనేది కూడా ఇప్పటి వరకు అంతు చిక్కని ప్రశ్న. సో ఇలాంటి అనేక ప్రశ్నలకు సంబంధించి ఆ దర్యాప్తు జరగాలని చెప్పి సునీత అయితే కోరింది. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వివేక హత్య విషయంలో జగన్ కు సమాచారంపై దర్యాప్తు జరగలేదు. అలాగే అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ల సిడిఆర్ పరిశీలించాలి. ఎంవి కృష్ణారెడ్డి అంటే పిఏ పాత్రపై కూడా లోతైన దర్యాప్తు జరగలేదు. హత్యకు వినియోగించినటువంటి ఆయుధాన్ని కూడా విస్మరించారని చెప్పి సిబిఐ కోర్టులో సునీత రెడ్డి వాదనలు అయితే వినిపించింది. సో మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య సమాచారాన్ని ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించడానికంటే ముందే మరికొందరికి తెలిసిందని ఈ విషయాన్ని సిబిఐ దాఖలు చేసిన అభయపు పత్రంలో పేర్కొన్న ఆ కోణంలో లోతైన దర్యాప్తు జరగలేదని ఆ సిబిఐ తరపు న్యాయవాది సుప్రీంకోర్టు దృష్టికైతే ఆ తీసుకువెళ్లారు. హత్య జరిగిన రోజు అవినాష్ రెడ్డి ఫోను వాడుకలోనే ఉందని ఆయన వైకాపా అధినేత జగన్ కు చెప్పి వచ్చుండొచ్చనే సందేహాన్ని కూడా వ్యక్తం చేసి వదిలేశారు తప్ప జగన్ కు ఫోన్ చేసి సమాచారాన్ని ఇచ్చారా లేదా అన్న కోణంలో దర్యాప్తు జరపలేదన్నారు. సో సునీత అనేది ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు. ఇక్కడ ఫస్ట్ సమాచారం తెలిసింది పిఏకి, ఎందుకంటే ఆ రోజు సార్ని లేపాలని లోనికి వెళ్తే చూశాడనేది ప్రధాన ఎలిగేషన్. బట్ సిబిఐ ఏం చెప్పిందంటే కృష్ణారెడ్డి కంటే ముందే మరికొంతమందికి వివేకానంద రెడ్డి చనిపోయారనే విషయం తెలుసు, ఇది సిబిఐయే చెప్పింది. బట్ ఎవరికి తెలుసు, ఎలా తెలుసు అనేది సిబిఐ నిర్ధారించలేదు. నెక్స్ట్ రెండోది ఏంటంటే అవినాష్ రెడ్డి ఫోను ఆ హత్య జరిగిన రోజు మొత్తం కూడా వాడుకలోనే ఉంది. సో అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సమాచారం ఇచ్చి ఉండవచ్చు అనే అనుమానాన్ని సిబిఐఏ వ్యక్తం చేసింది. బట్ ఆ కోణంలో పూర్తి స్థాయి దర్యాప్తు జరగల, ఇది కూడా సునీత అడుగుతున్నటువంటి ఆ ప్రశ్న. ఇకపోతే విశ్రాంతి ఐఏఎస్ అధికారి అజయ్ కల్లం ఇచ్చిన వాంగ్మూలంలో ఐదు గంటలకు మేనిఫెస్టోపై చర్చ జరుగుతుండగా ఫోన్ వచ్చిందని భారతి మనిషిని పంపడంతో జగన్ లోపలికి వెళ్ళి వచ్చి వివేకా చనిపోయినట్లు చెప్పారన్నారు. సమాచారం ఎలా వచ్చిందన్న దానిపై దర్యాప్తు కొనసాగలేదని వాదనలు వినిపించారు. నేను ఇందాకే చెప్పా, జగన్మోహన్ రెడ్డి కింద మీటింగ్లో ఉన్నాడు ఐదింటికి. ఆ రోజు భారతీరెడ్డి ఐదింటికి మనిషిని పంపింది. మనిషిని పంపితే జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళాడు. వెళ్ళి వచ్చి వెంటనే ఏం చెప్పాడంటే వివేకానంద రెడ్డి చనిపోయాడు అని ఆ మేనిఫెస్టో మాట్లాడుతున్న వాళ్ళకి చెప్పాడంటే ఇక మీరు వెళ్ళండి, నాకు కొద్ది పని ఉంది, నేను వెళ్ళాలి అని ఆయన ఉద్దేశం. బట్ ఎవరు ఫోన్ చేశారు? భారతీరెడ్డికి ఎవరు ఫోన్ చేశారు, ఎవరు సమాచారం ఇచ్చారు? అవినాష్ రెడ్డి ఇచ్చాడా, కృష్ణారెడ్డి ఇచ్చాడా, ఇంకెవరన్నా ఇచ్చారా? సో ఈ కోణంలో దర్యాప్తు జరగలేదు. ఇది వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇకపోతే వివేక హత్యపై లోతైన దర్యాప్తు సాగేలాగా పిటిషన్ వేయాలన్నది మనకు తెలుసు. దీని మీద వాదనలు కూడా వినిపించారు. ఇంకేంటంటే వైఎస్ భాస్కర్ రెడ్డి తమ్ముడు కుమారుడైనటువంటి అర్జున్ రెడ్డికి సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్ ముందుగానే హత్య సమాచారాన్ని ఇచ్చారని, వీరి మధ్య ఉన్న సంబంధంపై కూడా ఆ దర్యాప్తు జరగలేదని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సునీల్ యాదవ్ సిడిఆర్ పరిశీలిస్తే అవినాష్ రెడ్డితో మాట్లాడినట్లు తేలుతుందన్నారు. సునీల్ యాదవ్ స్నేహితుడు భరత్ యాదవ్ పరస్పర విరుద్ధమైన వాంగ్మూలాలు ఇచ్చారంటే ఒకటే వాంగ్మూలం ఇవ్వలేదు. మొదట వజ్రాల వ్యాపారంలో డబ్బు రాగానే ఇస్తానంటూ పదహారు లక్షలు తీసుకున్నట్లు చెప్పి తరువాత సునీత ఆమె భర్త డబ్బులు ఇచ్చారని పరోక్షంగా మరొక రకంగా వాంగ్మూలం ఇచ్చారు. పదహారు లక్షలు సహా భరత్ యాదవ్ పాత్రతో పాటు దస్తగిరితో ఆర్థిక వ్యవహారాలున్న న్యాయవాది ఓబులారెడ్డి పాత్రపై కూడా దర్యాప్తు సాగలేదన్నారు. అలాగే హత్య జరిగిన రోజు తరువాత అవినాష్ రెడ్డి సునీల్ యాదవ్ల మధ్య సంభాషణలు, వారి కదలికలపై దర్యాప్తు జరగాలని చెప్పారు. మార్చి పంతొమ్మిదిన అవినాష్ రెడ్డి ఎక్కడ ఉన్నాడనేది కూడా ఆరా తీయాల్సి ఉందని చెప్పి ఆ సునీత తరపు వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఇక పిఏ కృష్ణారెడ్డి దగ్గరికి వస్తే వివేక హత్య వ్యవహారంలో ఆయన వ్యక్తిగత సహాయకుడు కృష్ణారెడ్డి పాత్రపై సందేహాలున్నాయని దానిపై లోతైన దర్యాప్తు కావాలన్నారు. వివేకాతో సుదీర్ఘ సన్నిహిత్యం వల్ల ఇంట్లోకి వెళ్ళడానికి అనుమతులు అవసరం లేకపోయినా హత్య జరిగిన తర్వాత ఆ ఉదయం వివేకాను నిద్ర లేపటానికి భార్య సౌభాగ్యమ్మ అనుమతి కోరడంపై అనుమానాలు ఉన్నాయి. అదే నేను ఇందాక చెప్పింది. వాస్తవానికి పిఏకి డైరెక్ట్ యాక్సెస్ ఉంది, వెళ్ళిపోయి ఆ వివేకానంద రెడ్డిని లేపొచ్చు, దానికి ఒకరు అనుమతి అవసరం లేదు, ఎందుకంటే ఆయన అక్కడ పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి. కానీ హత్య జరిగిన రోజు ఆ తెల్లారే వెళ్ళి ఏమన్నాడు, డైరెక్ట్గా లోనకి వెళ్లకుండా ఏం జరిగిందో పిఏకి తెలుసు కాబట్టి బహుశా లోనకి వెళ్లకుండా భార్యను అనుమతి అడిగాడంట. సార్ని లేపమంటారా మేడం, టైం అవుతుంది కదా, సార్ని లేపమంటారా అని సౌభాగ్యమ్మను అనుమతి అడిగాడు. వాస్తవానికి గతంలో ఎప్పుడు మేడం సార్ని లేపమంటారా అని ఎప్పుడు అడగల. ఒకవేళ రెగ్యులర్గా వచ్చిన ప్రతిసారి అడిగే లేపుతాడు అనుకోండి, నో ఇష్యూ, ఎప్పుడు జరిగేదే జరిగింది అనుకోవచ్చు. బట్ ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళి నిద్ర లేపే వ్యక్తి ఎందుకు సౌభాగ్యమ్మను అనుమతి అడిగాడు? సో ఇది సునీత రేజ్ చేస్తున్నటువంటి ప్రశ్న. ఇకపోతే నెక్స్ట్ ఇంకోటి, ఇంటి పక్క ద్వారం తెరిచి ఉండటంతో వాచ్మెన్ రంగన్నను ఇంట్లోకి వెళ్ళి చూడాలని కృష్ణారెడ్డి చెప్పారని, రంగన్నను సాధారణంగా ఇంట్లోకి అనుమతించరని చెప్పారు. రంగన్నను ఇంట్లోకి వెళ్ళాలని చెప్పే ముందు వివేకాకు కృష్ణారెడ్డి ఫోన్ చేయలేదని కూడా తేలిందన్నారు. అంటే డోర్ తీయట్లేదనే ఉద్దేశంతో పక్క నుంచి వెళ్ళి రంగన్నను చూడమన్నాడు. రంగన్న ఇంట్లోకి వెళ్ళడు అసలు. రెండోది, సాధారణంగా డోర్ తీయకపోతే మనం ఫోన్ చేస్తాం. ఇప్పుడు నేను వెళ్ళాను ఒక వ్యక్తిని లేపటానికి, కొట్టాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, డోర్ రాలేదు, అప్పుడు ఏం చేస్తాం మనం? వెంటనే కాలింగ్ బెల్ కొడతాం లేదా ఫోన్ నెంబర్ కొడతాం, ఫోన్ చేస్తాం ఒకసారి. బట్ ఇక్కడ ఫోన్ చేయలేదని తేలుతుంది. అంటే వెళ్ళి లేపమని రంగన్నకి, అసలు ఇంట్లోకి వెళ్ళాలని రంగన్నని వెళ్ళి లేపమన్నాడు, కానీ ఈయన మాత్రం ఫోన్ చేయలే ఎవరికి. సో ఇదే విషయం అక్కడ కూడా చెప్పడం జరిగింది. అదే రోజు శశికళ అనే మహిళ వస్తే వివేక తిరుపతి వెళ్ళారని చెప్పి ఆమెను వెనక్కు పంపారని పేర్కొన్నారు. వివేక హత్య రోజు కృష్ణారెడ్డి వ్యవహార శైలి అనుమానంగా ఉందన్నారు. వాస్తవానికి అదే రోజు శశికళ అనే ఒక మహిళ వివేకానంద రెడ్డితో పని మీద వచ్చింది. పని మీద వస్తే లోన్ ఏం జరిగిందో వీళ్ళకి తెలుసు కాబట్టి వెంటనే ఏం చేశాడు, లేదు సారు తిరుపతి వెళ్ళారు నువ్వు తర్వాత రా అని చెప్పి ఆ మహిళను పంపేశారు. మరి తిరుపతి వెళ్ళాడా సారు? వెళ్ళలేదు కదా, మరి ఎందుకు తిరుపతి వెళ్ళాడని అబద్ధం చెప్పారు? సో ఇది కూడా సునీత రేజ్ చేస్తున్నటువంటి ప్రశ్న. సో ఇలా అనేక కోణాల్లో జరగాలి. ఇక ఘటనా స్థలంలో కృష్ణారెడ్డి సోదరుడు మనోహర్ రెడ్డి కూడా ఉన్నాడని, సాక్ష్యాల చెరిపివేతలో ఎవరి పాత్ర ఉందనేది దర్యాప్తు జరగలేదన్నారు. ఘటనా స్థలంలో తీసిన ఫోటోల్లో పాదముద్రలు కనిపిస్తున్నాయని అవి ఎవరివన్న కోణంలో కూడా దర్యాప్తు జరగలేదు. గజ్జల ఉమాశంకర్ రెడ్డికి చెందిన రెండు వీడియోల్లో ఒకదాన్ని పరిశీలించిన ఫోరెన్సిక్ బృందం ఆయనతో పోలికలు ఉన్నట్లు చెప్పిందన్నారు. హత్య జరిగిన తర్వాత వివేకా ఇంటి సమీపంలో ఉమాశంకర్ రెడ్డి పరిగెడుతున్నట్టు ఉందని, అలాంటిదే ముందు రోజు కూడా వీడియోలో ఉందని వీటిని పరిశీలించలేదని చెప్పారు. భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిని రక్షించేందుకు నే నేరాన్ని అంగీకరిస్తే పది కోట్లు ఇస్తామంటూ గంగాధర్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చారన్నారు. హత్యకు వినియోగించిన ఆయుధంతో పాటు ఈ వ్యవహారంలో జరిగిన నాలుగు కోట్ల లావాదేవీలపై కూడా ఆ దర్యాప్తు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తంగా ఆ సునీత అనేక కీలకమైనటువంటి ప్రశ్నలను అయితే ఈరోజు కోర్టు ముంచుంది. సిబిఐ మాత్రం ఒకటే చెప్తుంది, లేదు కోర్టు దర్యాప్తుని ఇంకా కొనసాగించండి అంటే ఎస్ మేము కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం, లేదు అవసరం లేదు అనుకుంటే కోర్టు డెసిషన్ తీసుకోవచ్చు అని సిబిఐ చెప్తుంది. సునీత మాత్రం ఖచ్చితంగా దర్యాప్తు కొనసాగాలని చెప్తుంది. సునీతతో పాటు సునీల్ యాదవ్ కూడా దర్యాప్తు కొనసాగాలనే చెప్తున్నాడు. బట్ మిగతా నిందితులు అయితే అవసరం లేదంటున్నారు, కానీ వీళ్ళందరూ కొనసాగ.